Hello foodies, welcome to Reyuthechef channel. ఇవాల్టి స్పెషల్ చపాతీ, పూరి, రైస్, బిర్యానీ దేనికైనా పర్ఫెక్ట్గా సెట్ అయ్యే restaurant style chicken gravy curry. ఈ రెసిపీలో మనం మూడు రకాల మసాలాలు వాడుతున్నాము. ముందుగా మ్యారినేషన్ కోసం మసాలా రెడీ చేసుకుందాం. దానికోసం ఒక బౌల్ తీసుకొని దానిలో ధనియాల పొడి, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మిరప్పొడి మరియు పెరుగు వేసి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఈ కలుపుకున్న మసాలా పేస్ట్ చికెన్లో వేసి బాగా పట్టించి ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గరం మసాలా పౌడర్ రెడీ చేసుకుందాము. దానికోసం ధనియాలు, దాల్చిన చెక్క, ఇలైచి, స్టార్ పువ్వు, లవంగాలు, జావత్రి, మిరియాలు తీసుకొని ఫ్రై చేసుకొని పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. దీనివలన గ్రేవీకి చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఖచ్చితంగా ఇంట్లో అందరూ ఇష్టపడతారు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు ఏమైనా ఉపయోగకరంగా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు గ్రేవీ కోసం మసాలా పేస్ట్ రెడీ చేసుకుందాము. దీనికోసం రెండు ఆనియన్స్, రెండు టమాటోస్, ఆరు నుంచి ఏడు జీడిపప్పులు, కొంచెం అల్లం వెల్లుల్లి, ఒక చిన్న ముక్క పచ్చి కొబ్బరి నూనెలో ఐదు నిమిషాలు ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. గుర్తుపెట్టుకోండి, గరం మసాలా కొంచెం కోర్సుగా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు, కానీ ఈ గ్రేవీ కోసం మసాలా పేస్ట్ చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే కూర చాలా థిక్గా వస్తుంది. ఇప్పుడు ఒక పాన్ తీసుకొని దానిలో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని దానిలో షాజీరా, బిర్యానీ ఆకు వేసి ఫ్రై చేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నూనె పైకి తేలిన తర్వాత గ్రేవీ మసాలా పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక పది నిమిషాల పాటు ఉడికించి రెండు కప్పులు నీళ్లు వేసుకొని ఉడికించాలి. చికెన్ బాగా ఉడికిన తర్వాత గ్రైండ్ చేసిన మసాలా పౌడర్ రెండు నుంచి మూడు స్పూన్లు వేసి కలుపుకోవాలి.
చివరిగా కొంచెం కసూరి మేతి వేసుకోవాలి. అంతేనండి, గుమగుమలాడుతూ పర్ఫెక్ట్గా దేనికైనా సెట్ అయ్యే chicken gravy curry ready. తప్పక ట్రై చేయండి.